సెలబ్రిటీల వ్యక్తిగత జీవితంపై మీడియా జోక్యం మరోసారి దుమారం రేపుతోంది. బాలీవుడ్ స్టార్ ఆలియా భట్ తాజాగా మరో ప్రైవసీ వివాదంలో చిక్కుకుంది. ఆమె చిట్టి పొట్టి దుస్తుల్లో తన ఇంటి ప్రాంగణంలో బ్యాడ్మింటన్ ఆడుతున్న వీడియోను ఒక ప్రముఖ బాలీవుడ్ మీడియా సంస్థ ఆన్లైన్ లో పబ్లిష్ చేయడం తీవ్ర చర్చకు దారితీసింది. ఆ వీడియోలో అసభ్యత ఏమీ లేదు, కానీ ఇది ఆలియా అనుమతితో తీయబడిందా అనే ప్రశ్న ఎంతో మంది మదిలో తలెత్తుతోంది. సెలబ్రిటీలను ప్రైవేట్ సంస్థల్లో ఇలా చిత్రీకరించడం చట్టపరంగా, నైతికంగా సమంజసం కాదనే వాదనలు వినిపిస్తున్నాయి. గతంలో కూడా ఆలియా భట్ తన ఇంటి మేడపై ఉన్న సమయంలో పక్కింటి మేడపై నుండి తనను చిత్రీకరించారని ఆరోపించిన ఘటన పెద్ద సంచలనం రేపిన విషయం తెలిసిందే. అప్పట్లో ఆమె ముంబై పోలీసులను కూడా ట్యాగ్ చేసి ఈ రోజు అన్ని రకాలుగా హద్దులు దాటారు అంటూ సోషల్ మీడియాలో ఫిర్యాదు చేశారు. ఆలియానే కాదు, ఆమె భర్త రణబీర్ కపూర్ కూడా తమ కుమార్తె రాహా కపూర్ కి సంబంధించిన ఫోటోలను తీసేందుకు పాపారాజీ ప్రయత్నిస్తున్న తీరుపై గతంలో తీవ్రంగా స్పందించారు. ఈ తరహా ఘటనలపై ప్రజల్లో, సెలబ్రిటీలలోనూ స్పష్టమైన అభిప్రాయ భిన్నత ఉంది. ఒకవైపు పబ్లిక్ ఫిగర్స్ అయిన సెలబ్రిటీల జీవితం ప్రజల ఆరాటానికి గురవుతుందని మీడియా వాదిస్తుంటే, మరోవైపు వారి వ్యక్తిగత స్థలాన్ని కాపాడాల్సిన బాధ్యత మీడియా పైనే ఉందని నిపుణులు అంటున్నారు. ఈ క్రమంలో ఆలియా తాజా వీడియోపై ఆమె స్పందిస్తుందా, లేదంటే మరోసారి ప్రైవసీకి సంబంధించి చర్చేనా అన్నదే ఇప్పుడు అందరిలో ఉత్కంఠ రేపుతోంది.